Padmavyuham లేదా చక్రవ్యూహం Mahabharata యుద్ధంలో ఉపయోగించిన ఒక అత్యంత భయంకరమైన వ్యూహం. ఈ వ్యూహం శత్రువులు చూసేందుకు కేవలం 7 వలయాలతో కూడిన ఒక సంక్లిష్ట నిర్మాణం. పద్మవ్యూహంలో చాలా సవాలు ఉండటం వల్ల Pandavas దీన్ని ఛేదించలేకపోయారు. ఈ వ్యూహం పన్నటంలో ప్రధాన పాత్ర ద్రోణాచార్యుడిది. దుర్యోధనుడు భీష్ముడి తర్వాత ద్రోణాచార్యుని సేనాధిపతిగా నియమించి Pandavas ను ఓడించేందుకు ఈ వ్యూహాన్ని రచించాడు. యుద్ధం 13వ రోజున ద్రోణాచార్యుడు Pandavas ను ఓడించడానికి తన సమస్త జ్ఞానంతో ఈ వ్యూహాన్ని రూపొందించాడు. ఈ వ్యూహాన్ని ఛేదించడానికి Pandavas లో Arjuna నికి, శ్రీకృష్ణునికి, ప్రద్యుమ్నునికి అంటే శ్రీకృష్ణుని కొడుకుకు మరియు అభిమన్యుడికి మాత్రమే పరిజ్ఞానం ఉన్నది. అయితే ప్రద్యుమ్నుడు యుద్ధంలో పాల్గొనటానికి నిరాకరించాడు. మరోవైపు Arjuna డు పద్మవ్యూహానికి దగ్గరలో లేకపోవడంతో ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు అభిమన్యుని ముందుకు పంపించారు. అభిమన్యునికి రక్షణగా Pandavas ముందుకు వెళ్లారు. Abhimanyu మొదట ఈ వ్యూహంలోనికి ప్రవేశించగానే అతనికి Pandavas సహాయం లభించలేదు. ఆయన తన ధైర్యంతో పోరాటం కొనసాగించి లక్ష్మణ కుమారుణ్ణి చంపి Kauravas వ్యూహానికి దీటుగా పోరాడాడు. అయితే చివరికి అతను ఆ వ్యూహం నుండి బయటపడలేక ప్రాణాలు కోల్పోయాడు. ఇక Abhimanyu ఈ వ్యూహం గురించి తల్లి సుభద్ర గర్భంలో చిన్నప్పుడే తెలిసినట్లు భారత పురాణాలలో పేర్కొంటున్నారు. Arjuna ఒకసారి సుభద్రకు Padmavyuham గురించి అన్నింటినీ వివరించి చెప్పాడు. అది ఎంత కష్టమైనదో, ఎలా దానిలోనికి ప్రవేశించాలో, పోరాడాలో చెప్తాడు. Abhimanyu గర్భంలో ఉండి కూడా పద్మవ్యూహంపై అవగాహన పెంచుకుంటాడు. అయితే Abhimanyu Padmavyuham ఏ విధంగా దాని నుండి బయటపడాలో తెలుసుకోలేదు. ఎందుకంటే Arjuna సుభద్రకు దానిని చెప్పలేకపోతాడు. దానికి కారణం శ్రీకృష్ణుడు Arjuna ని వారిస్తాడు. Abhimanyu యుద్ధంలో పద్మవ్యూహంలోనికి ప్రవేశించి చాకచక్యంతో పోరాడి మరణించాడు. Padmavyuham ఎనలేని సాహసం, ధైర్యం, యుద్ధ విద్య యొక్క గొప్పతనం ప్రతిబింబిస్తుంది. Abhimanyu ధైర్యంగా పోరాడిన ఆ వ్యూహం సవాలుగా ఉండి చివరికి అతడి ప్రాణాలు పోగొట్టుకున్నాడు.